యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. బైబిల్ గ్రంథం ఎంత అద్భుతం అంటే, మనిషి జీవితం ఏమి చేస్తే ఎలా ఉంటుంది, చేయకపోతే నీ పరిస్థితి ఎలా ఉంటుంది, మన డెస్టినీని, గోల్ని వెంటనే చెప్పగలిగిన గ్రంథం బైబిల్ గ్రంథంగా మనం చూడొచ్చు. నేను లోతుగా వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. కీర్తనల గ్రంథం మొదట అధ్యాయం మొదట వచనం నుంచి మనం చదివితే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక. ఏదైతే చేయొద్దంటున్నాడో మనిషి యొక్క తత్వం అది చేయటమే. మనం ఎప్పుడైతే బైబిల్ ఏది చేయొద్దంటుందో అది చేయకుండా, ఏది చేయమంటుందో అది చేస్తూ ఉంటే మన యొక్క జీవితం ఎలా ఉంటుంది అనేది క్లియర్గా కట్గా బైబిల్లో రాయబడి ఉంది. చేయొద్దన్నది చేస్తే ఏం జరుగుతుందో కూడా రాయబడి ఉంది. ఏ కాలంలో ఏది చేయాలో కూడా చక్కగా రాయబడి ఉంది. మానవుని యొక్క జీవితం సరిగా నడిపించడానికి కావలసిన ప్రతిదీ చక్కగా నీట్గా ఈ బైబిల్ గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. అందుకనే భక్తుడు అంటాడు కదా, అయ్యా నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది. ఎంత మంచి మాట అండి, ఎంత మంచి మాట అండి. అటువంటి వాక్యాన్ని మనం అనుదినము పఠించడం ద్వారా అదే మాట మూడవ వచనం నుంచి చదువుతున్నాండి. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు, దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువన యోరను నాటబడినదై ఆకువాడక. ఎంత గొప్ప విషయం అండి. ఎంతమంది ఫలించాలని ఇష్టపడుతున్నారో, ఎంతమంది వారి కుటుంబాలు ఎప్పుడు ఫలభరితంగా ఉండే జీవితాలుగా ఉండాలని ఇష్టపడతా ఉన్నారో, వారు చేయవలసిన ప్రప్రథమైన పని ఏంటంటే వాక్యం ఏం చెప్తుందో అది వింటూ లోబడుతూ ముందుకు నడవటం. అటువంటి లోబడేటటువంటి మనస్సు, దేవుని యొక్క చిత్తం నెరవేర్చేటువంటి మనస్సు మనకు అనుగ్రహించి మన జీవితాలు దేవుని నామ మహిమార్థమై ఫలభరితమైన జీవితాలుగా మారినట్లుగా దేవాది దేవుడు మనల్ని నడిపించి బలపరచును గాక. ఆమేన్.